హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
ఒక గొడుగు నాకు
గొడుగులు రెండు తీసుకోవాలా చిన్నవి. ఒక్క గొడుగు అయితే ఇబ్బంది అవుతుంది మాకు, స్కూల్ కాడికి పోయొచ్చుడు తీసుకొచ్చుడు, అందుకే.
సర్లే హ్యాండ్ వాష్ చేసుకోపోండి, నడవండి హ్యాండ్ వాష్ చేసుకోండి అయిపోండి.
ఇంకా రండి అమ్మా, ఇట్లా పెరిగినాయి చినుకులు పెరిగినాయి.
అందరి మొక్కలు వెలిగిపోతానే. ఏంటిది ముచ్చట?
మనకైతే gift అయితే పంపించారు మన సబ్స్క్రైబర్ గుంటూరు నుంచి అయితే భార్గవి సిస్టర్ అయితే పంపించారండి. మార్నింగ్ అయితే వచ్చిందనమాట పార్సిల్ అయితే. ఇక మార్నింగ్ వస్తేనైతే ఇక పిల్లలు వచ్చినాక ఓపెన్ చేద్దాం అనేసి అయితే అట్లనే ఉంచినాము. ఇంక ఇప్పుడైతే చూద్దాము,
ఏం పంపించారు? ఏంది అది? ప్యాడ్ ఏంది? ఎగ్జామ్ ప్యాడ్ లెక్కను
ఏమో సర్ప్రైజ్ చూద్దాము, ఆగరాదు.
ఫ్యాట్సేనా? ఫ్యాట్సేనా?
అట్నే ఉన్నాయి కదా తల్లి,
ఎట్లా తీస్తారమ్మ ఇది?
ఇంత పెద్ద
ప్లాస్టర్ ఏదినా?
కట్ చేయి అట్నే, చేతులు పెట్టకండి అమ్మాడ.
అడ్డు చేతులు పెట్టి చేతులు కూడా కట్ చేస్తుంది.
ప్యాడ్సా అట్నే ఉంది.
ఏం పంపించారో మరి?
ఫ్యాట్స్ పంపిస్తే బాగుంది.
ఆహా, ఇట్లా తీస్తా.
సర్ప్రైజ్.
ఓ
వర్షం అయితే ఫుల్ పడుతుంది, డమ డమ డమ. ప్యాడ్సేనా? ఎగ్జామ్ ప్యాడ్సా?
ఎగ్జామ్ ప్యాడ్స్ అట తీస్తున్నా.
ఏ తీయి ఏంటి? ఓహో,
ఏమంటారు, కటింగ్ బోర్డ్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. కటింగ్ బోర్డే
కటింగ్ బుడ్డ ఫ్యాట్స్ అనుకున్నాను నేను.
బాగుంది.
అయితే నువ్వు పేర్లో కట్ చేయాల్సిన అవసరం లేదు.
కూరగాయలు కట్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నానని వీడియోలో చూసి అయితే పంపించారనమాట. చాలా thank you sister పంపించినందుకు.
ఒకసారి స్మూత్
కూరగాయలు కట్ చేసేదా?
స్మూత్గా ఉంది మంచిగా. ఎగ్జామ్ ప్యాడ్స్ అనుకున్నారా? ఎగ్జామ్ ప్యాడ్స్ అట అమ్మ, మంచిగా ఉంది కదా.
నేను ఎగ్జామ్ ప్యాడ్ లెక్క కూడా వాడు.
ఆహా, మమ్మీ కూరగాయలు కోసిన తర్వాత తుడిచి నువ్వు ఎగ్జామ్కి పట్టుకోబో,
ఏ
ఎస్
సరేనా? అట్లా వాడతారా?
Thank you చెప్పండి ఆంటీకి.
ఆంటీకి thank you. ఆంటీకి thank you.
ఏదో చెప్పాలి అన్నట్టుగా చెప్తుంది.
కత్తరి
గీతలు పడుతుంది.
చిన్న చిన్నగా చెయ్యి కోసుకుంటుంది రిచ్.
స్మూత్గా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది అనమాట. కటింగ్ బోర్డ్ అయితే చాలా బాగుంది చూడండి.
కూరగాయలు కట్ చేసి కూర వండి. ఇంకా
రేపు వండేటప్పుడు
రేపు సాయంత్రం వండుతావుగా.
కట్ చేసినప్పుడు అయితే వ్లాగ్ తీస్తాను.
ఇక ఎట్లాగో మమ్మీ వంటలు అవి చేస్తూనే ఉంటుంది కాబట్టి కంపల్సరీగా బాగుంది. ఇంకా అన్నం పెట్టు పిల్లలకి, లేట్ అవుతుంది.
గుంటూరు, తెనాలి దగ్గర గుంటూరు నుంచి పటం అందులో పెట్టేసాయి మళ్ళా.
ఇంగో ఇందులోనే పెట్టేసాయి మరి.
బాగుందా?
బాగుంది కదా, బాగుంది. సెలెక్షన్ అయితే చాలా బాగుంది సిస్టర్, అసలు మంచిగా ఉందన్నమాట. స్మూత్గా మంచిగా అనిపిస్తుంది. ఇంకా బట్టమ్మా
స్మూత్గా కటింగ్ బోర్డ్ స్మూత్గానే ఉంటాయి.
ఏమో ఎప్పుడు చూడలేదు కదా నేను, మరి నాకు తెలియదు.
ఇప్పుడు వాళ్ళే కదా.
ఎప్పుడు వాడలేదు, ఎప్పుడు చూడలేదు కూడా.
కరెంటు పోయింది.
సర్ప్రైజ్ అనమాట. లే మరి ఇచ్చు పిల్లలకైతే ఇక స్కూల్కు టైం అవుతుంది, అన్నం అయితే తినిపిస్తాయిగా.
చిన్నగా.
What curry?
What curry?
బెండకాయ కర్రీ కాదు, లేడీ ఫింగర్.
బెండకాయ కర్రీ. లేడీ ఫింగరా బెండకాయ కర్రీయా?
లేడీ ఫింగర్ అంటేనే బెండకాయ కర్రీ.
ఆహా. కరెంటు పోయింది, కొంచెం లాగు చీకటి చీకటి ఉండొచ్చు, కొంచెం ఏమనుకోకండి.
ఫ్లాష్ ఆన్ చేసుకోవచ్చు కదా మరి,
ఫ్లాష్ ఆన్ చేసుకుంటే క్లారిటీ డౌన్ అవుతుంది.
డౌన్ అవుతుందా?
బాలే.
ప్రకృతితోటి వచ్చే క్లారిటీనే బెటర్, ప్రకృతి వైపరీత్యం.
అవును, ఎండ కొడుతుంది, చినుకులు పడతానే, అంతే. ఏందో వెరైటీ.
ఇందాకలైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్ నేను. అన్నం తినేటప్పుడే వర్షం అందుకున్నది ఆగమాగంగా. అసలు మా ఆయన నేను ఉరికి బట్టలు తీసేసరికి సగం తడిచిపోయినాయి. ముందు రూమ్లో వేసిన అనమాట బట్టలు అయితే.
జలుబు చేసిందని కూడా చూడట్లేదు, తడుపుతాంది నన్ను వర్షంలో.
అయ్యో నిజమే అనుకుంటున్నా.
నిజమేగా మరి.
అగో ఎండ వెళ్ళింది, మళ్ళా చినుకులు రాలుతాయి. ఇక ఇంట్లో వేసుడు బయట వేసుడు బట్టలు అయితే ఈ వర్షాకాలం అన్ని రోజులు అంతే.
కూర్చో అమ్మా.
మరి సాయంత్రం కూడా పడిద్ది.
అమ్మో రిచ్చు రామ్మ రావే.
దాంట్లో పోయింది రిచ్.
ఇప్పుడు కొద్దిసేపు టైం అయిపోయింది, అక్కడ గిఫ్ట్ చూపించా అంతసేపు టైం అయిపోయింది కదా, రావాలి తొందరగా.
లేట్ అయింది అనుకో దెబ్బలు తింటారు వాళ్ళే. ఎటు పోయినా కూర్చో.
బస్ ఎక్కు.
ఇంకమ్మా ఇవాళ కూర బాగుంది తెలుసా,
పొద్దున కూడా తిన్నాం కదా.
అన్నం తినిపిస్తానా, నువ్వు తింటానా? ఏం తింటారు, ఏం నవ్వులుతారు?
తినిపిస్తా. వీళ్ళకట అవి స్నాక్స్ కావాలట అన్నంలోకి, ఇక మళ్ళీ పోయి తెచ్చుకున్నారు ఇప్పుడు.
ఆహా, బాగుంటాయి అన్నంలోకి అవి.
బాగుంటాయి,
అయ్ అట్లే నేర్చుకోవద్దు, అట్లా తన్నులు పడతాయి.
మంచిగా నీట్గా తినాలి. అసలు అయితే నేనే పెట్టాలి అన్నంలో పెట్టు, కానీ ఇక తింటారులే అని తినిపిస్తాను. చిన్న చిన్న పిల్లలు ఇక బాక్స్ తీసుకొని వస్తారు, తినిపిస్తారు, కథం మళ్ళీ వస్తారు.
గొడుగు లాస్ట్ లెక్కే ఉంది నాకు.
వర్షం తగ్గిపోయింది, బట్టలు బయట వేస్తాయి తర్వాత.
వెళ్ళండి అమ్మ, చినుకులు స్టార్ట్ అయినాయి మళ్ళీ, తొందర తొందర వెళ్ళండి.
పెన్ పెన్సిల్ ఉందా?
పెన్ పెన్సిల్ లిడ్డు లేవు.
మా ఫ్రెండ్ కాడు ఉన్నాయి ఇద్దరు.
పోతారా?
మళ్ళా కాలుతాను.
పోయారా?
పోయిరు.
బట్టలు బయట వేస్తా అంటే ఇవి వేస్తావా?
పడతానే మరి చినుకులు. బయట వేద్దామని అనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ అయింది. కొద్ది తేరుకున్నట్టు తేరుకున్నది కథ, మళ్ళీ మొదలైంది వాన.
తింటావా అన్న నువ్వు ఇక?
నేను తిన్నా ఇందాకలే.
మళ్ళీ తినరాదు, కొంచెం ఆకలి అవుతుంది.
కరెంట్కి ఏమైంది? కరెంట్ రావట్లేదు ఇంకా.
దెబ్బ తగిలిందట, హాస్పిటల్ తీసుకెళ్ళి.
నువ్వు బాగా మాట్లాడుతావు.
ఇటు దులుపు, స్నాక్స్ ఏమో తిన్నారు.
అదే మొత్తం మళ్ళీ చీమలు వస్తాయి, అదే వచ్చింది బాగా. బెడ్షీట్ అయితే మొత్తం చినిగిపోయిందమ్మా. ఇల్లందులో తీసుకున్నా ఈ.
ఇది కూడా అదేగా,
ఓ అది ఇప్పటిది కాదు, ఆ బెడ్షీట్కి ఒక ఎన్ని సంవత్సరాలు ఇక, 4-5 సంవత్సరాలు.
ఒక చరిత్ర ఉంటుందా?
పెద్దదానికి ఎన్ని 8 ఇయర్స్.
మరి మళ్ళీ తీసుకుంటే ఏమవుతుంది?
ఇప్పుడు బర్త్డే వస్తుంది పెద్ద ఆమెది, ఎట్లనో ఏమో.
ఏంటిది ఎట్లుండేది?
బర్త్డేస్ వస్తున్నాయి కదా, ఇక వేసుకోవాలి, ఏదో ఒకటి రెడీ కావాలి అనేసి అనుకుంటారు వాళ్ళు.
వస్తే కొత్తవి తీసుకోవద్దు, అసలు చేయొద్దు అంటే అర్థం కావట్లేదు ఎందుకు నీకు?
అర్థమవుతుంది నాకు కూడా, కానీ పిల్లలకు అర్థం కాదు కదా.
చెప్పాలి.
అందుకే అమ్మ మొన్న ఏమన్నది నీకు తెలియదు ఆ ముచ్చట.
ఏమంది?
ఏంటి వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారట కదా, నీ బర్త్డేకి స్కూల్లో మన క్లాస్ వరకు మాత్రమే చాక్లెట్లు పంచు వర్షిత అన్నారట.
తెలియదు కాబట్టి వాళ్ళు అన్నారు. పరిస్థితి ఏందనేది మనం చెప్పుకోవాలి, పిల్లలకి అర్థమయ్యేటట్టు. ఆల్రెడీ పెద్దోడికి తెలుసు.
అదే అదే తెలుసులే కానీ సర్లే చెప్పుదాంలే.
అది ఇంత చెప్తా అంటే నువ్వు ఈయన సరే ఓకే అమ్మా అది ఇది అంటే
ఓకే అని ఏమనలేదు ఆడ. అబ్బా ఇక నన్ను తప్పు పడతావు నువ్వైతే.
నేను తప్పు పట్టలేను కానీ అర్థమయ్యేటట్టు చెప్పు.
సరేలే చెప్తా. ఎట్లెట్లుంది నీ జలుబు?
మంచిగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే.
పొద్దునైతే ఇక అన్నం తిన్నాకైతే ట్యాబ్లెట్ అయితే వేసిన ఫ్రెండ్స్, పారాసిటమాల్ ఉంటే ఇదైతే వేసిన, ఇదైతే వేసిన అనమాట 650 mg. ఇది వేసినాకనైతే ఇక లో ఫీవర్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అనేసి వేసిన. పర్లేదు ఇప్పుడైతే మంచిగా ఉంది అనమాట. ఇక సాయంత్రం ఒకటైతే వేస్తాం మళ్ళీ నైట్ పూట కదా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.